ఈ గుడి యొక్క విశేషము, తర్వాత ఆ, గుడి ఎప్పుడు నిర్మించిన దాని గురించి చెప్పగలరా స్వామి?
ఇది సిక్స్ సెవెన్ సెంచరీ, అంటే ఇప్పుడు ఇరవై ట్వంటీ వన్ రన్నింగ్ కాబట్టి, అంటే ఆరు ఏడు శతాబ్దం నాటి దేవాలయాలు. అంటే ఇప్పుడు ఇరవై ఒక శతాబ్దం కాబట్టి దాదాపుగా పద్నాలుగు వందల సంవత్సరాల అతి పురాతన దేవస్థానం. కాశీకి గుళ్ళకి పోలిక ఉంటుంది, కాశీకి అల్లంపూరికి పోలిక ఉంటుంది. జగద్గురు ఆదిశంకరాచార్య చెప్పిన ప్రవచనం. బ్రహ్మేశ్వరి విశ్వేశం సాకాశీ హేమలాపురి సా గంగా తుంగభద్రేయం సత్తమే తన్నమే నమః. జగద్గురు ఆదిశంకరాచార్య పోలి చెప్పిన కాశీకి గుళ్ళకేమని, అలంపూర్లో బ్రహ్మేశ్వరుడు ఉంటే కాశీలో విశ్వేశ్వరుడు, అక్కడ ఆ క్షేత్రం కాశీ అని పేరుతో పిలబడితే ఈ క్షేత్రం హేమలాపురి, కాశీయే ఈ హేమలాపురం. సా గంగా తుంగభద్రేయం, కాశీలో ఉత్తరవాహిని గంగానది ఉత్తరాన్ని వస్తే అలంపూర్లో ఉత్తరవాహిని తుంగభద్రా నది ఉత్తరాన్ని వస్తుంది. కాశీలో కోటి శివలింగాలుంటే అలంపూర్లో కోటి ఒక శివలింగం. కాశీలో విశాలాక్షమ్మ శక్తిపీఠం ఉంటే జోగులాంబాదేవి, కాశీ బ్రహ్మాలయం ఉంటే ఎక్క బ్రహ్మాలయం, కాశీలో గంగా యమునా సంగం ఉంటే కృష్ణా తుంగభద్ర, కాశీలో పాప వినాశనం క్షేత్రం ఉంటే ఇక్కడ ఈ క్షేత్రం పేరే పాప వినాశనం. కాశీలో మోదర్శాల ఎవరైతే కలుగుతో పాపనాశి క్షేత్రం మోదర్శాలు వాళ్ళు కలుగుతాయి. ఇక్కడ మరకత మహాశివలింగం, పాపనాశి క్షేత్రంలో మరకత మహాశివలింగం అనగా ఆకుపచ్చ. మన భారతదేశంలో మరకత మహాశివలింగాలు చాలా దుర్లభం. అలాంటి గర్భగుడిలో పద్నాలుగు వందల సంవత్సరాల మరకత మహాశివలింగం మీకు ఇక్కడ దర్శనమిస్తుంది. మనకి చాగంటి గారు కూడా పదే పదే ఏ శివలింగానికి ఇలాంటి గీతలు ఉంటావో అదే బ్రహ్మసూత్రం అని. అదృష్టం పండుతూనే అలాంటి శివలింగ దర్శనం కలుగుతుంది. అలాంటి శివలింగాలు అగుపిస్తే వదలకండి అని చాగంటి గారు. అంటే ఈ పాపనాశి క్షేత్రంలో మరకతానికి బ్రహ్మసూత్రం ప్రయోజనం ఉంటుంది. అంటే బ్రహ్మసూత్రం ఒక విశిష్టత అంటే ఏ పూజ చేసినా కోటి ఫలితాలు ఇస్తుంది. అభిషేకం చేసినా, అర్చన చేసినా, ఓం నమ శివాయ అని శివపంచాక్షరం జపించినా కోటి సార్లు జపించిన ఫలితం. పాప వినాశం అంటే పాపాలు వినాశమే క్షేత్రం. ఎన్నిసార్లు అలంపూర్కి వచ్చినా ఈ పాపనాశ దర్శనం మటుకు మీకు కలగదు. ఇవాళ అధిగమించి ఈ క్షేత్రం దర్శించుకోవడం వల్ల మనోవాంఛాఫలం చేస్తూ అనుకునే కోరిక నెరవేరే ప్రత్యక్ష దైవమే పాపనాశుడు. ప్రతి అమాసకి విశేషమైన అభిషేకాలు జరుగుతుంటాయి. పాపనాశి క్షేత్రంలో మర్రి చెట్టుకు ఊడలు దిగవు, కోతులు ఈ క్షేత్రాన్ని ప్రవేశించవు, రావు. ఇది శాపం. ద్వారంలో ఎంట్రన్స్ లో సాక్షి గణపతి, పాల ఊరి నుంచి వచ్చి భక్తులు ఈ అలంపూర్ క్షేత్ర దర్శించినట్టుగా సాక్ష్యమే సాక్షి గణపతి. నెక్స్ట్ విద్యా గణపతి. తెలివితేటలు జ్ఞానం ప్రసాదించేవాడు విఘ్నేశ్వరుడు. పక్క సప్తమాత్రికలు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చేంద్రాణి, చాముండ అమ్మ దర్శించుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగాను, పురుషులు దర్శించుకోవడం వల్ల విజయాలు చేకూరుస్తాయి. ముఖ్యంగా నా పుత్రస్య గతి నాస్తి, పుత్రులు లేకపోతే గతులు ఉండవు. అలాంటి పునర్నరకం దాడాలన్నా, సుపుత్ర ప్రాప్తి కలగాలన్నా, సుపుత్ర కలగపోయినప్పుడు పునర్నరకం దాటాలన్నా సప్తమాతను పూజించుకోవడం వల్ల పునర్నరకం దాటగలుగుతాం. పైన మండపం పైన అష్టదిక్పాలకుడు, మొట్టమొదటిసారి రావణ బ్రహ్మకి శాపాలు పెట్టింది వారే. ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయు, కుబేర, ఈశ్వర. ఇక రాజు శాసనాల స్తంభాన్ని కింద ఆరు ఏడు శతాబ్దంలో బాదామి చాళుక్యుల్లో రెండో పులకేశ రాజు ఈ క్షేత్రాన్ని నిర్మించేట్టుగా శాసనం రాయింది. అంటే ఇప్పుడు ఇరవై ఏడు శతాబ్దం కాబట్టి పద్నాలుగు వందల సంవత్సరాల అతి ప్రాచీన, అంటే ఆ గంట వయసు పద్నాలుగు వందలు. రాజులు, రాణులు, మంత్రులు, సైనాధిపతులు కొట్టే గంట. అప్పుడు ఈ క్షేత్రం బ్రహ్మపురి అనే పేరుతో పిలబడ్డగా శాసనం మనకు కనిపిస్తుంది. అక్కడ అమ్మవారి పేరు మహిషాసురమర్దిని. ఇది క్షేత్రం విశిష్టత. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. శివం శివోహం. హర హర మహాదేవ్.
శంభో శంకర్.
అదేవో గుద్దులు అన్నావు అలంపూర్లో.
అవును స్వామి, ఒకటి చిన్న డౌట్. మనము అలంపూర్ బయటకు వస్తుంటే ఈతలు ఈతల స్తంభాలు గుర్తుంది లేదా?
అవల్ల ఫేక్. అవి అవి ఎవరో శైలి పైల్మాను గుద్దినారు, ఆ గుద్దినారు, అవల్ల కాదు.
అవును, మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ చదువుకున్నాము. అది చాయపల్లి మన జోగులాంబ గుద్దిందని.
అది శిల్పి నైపుణ్యం అంతే. అంత అంత చెక్కుతో కూడా పలిగిపోకుండా ఉండేవి.
ఆహా.
రాజు చిక్కిన జరిగింది అంతేకాని ఏదో శాలి పైల్మాన్ ఇట్లా కొట్టినారని కొడితే రాయి పలిగిపోతుంది.
ఇటు గుద్దినారు జోగులాంబ ఇటు గుద్దారు. అవును.
అదల్లా ఫేక్. ఒరిజినల్ ఏమంటే మన చెక్కుతో కూడా పలిగిపోలేదు. అంత అద్భుతంగా మన శిల్పి నైపుణ్యం చూపించారు అక్కడ, అంతే.
చిన్నప్పుడు ఈయన ఈయనే ఆడుకున్నాడంట.
ఈడ నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు మా నాన్న కానిస్టేబుల్ చేసేవాడు. ఇక్కడ చదువుకున్నాను సార్. ఈ ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వరకు చదువుకున్నాను. తర్వాత మా నాన్న
ఏ డే టెన్త్ క్లాస్ ఏది నీకు date of?
Tenth ninety one స్వామి నాకు.
Ninety one. Okay okay. మరి ninety four ninety four ninety five.
అవునా? ఇక్కడ మన గవర్నమెంట్ ఎంఆర్ ఆఫీస్ పక్కన ఉంది కదా, హై స్కూల్ చదువుకున్నాను.
అవును.
ఆ వాగు పక్కన ఉన్న స్కూల్లో ఎలిమెంటరీ చదువుకున్నాను అనమాట.
వాగు పక్కన ఏముందా?
ఇప్పుడు వాగు ఇప్పుడు ఉందో లేదో వాగు, ఆ వాగు ఉంది అనమాట. అంటే ఎలిమెంటరీ స్కూల్ ఉంది ఒకటి, అది క్లోజ్ చేస్తాం, ఆ యూపీ స్కూల్.
యూపీఎస్.
ఆ స్కూల్లో సెవెంత్ వరకు చదివి తర్వాత ఎయిత్కి హై స్కూల్కి వచ్చాను అనమాట.
రైట్. మేము అంత చేసినాం.
ఇక్కడ లింగం మీద కూర్చొని ఆడుకుంటాడంట ఊరు లేకుంటే అప్పుడు లింగం మీద.
నాన్న ఇక్కడ రిటైర్ అయ్యే టైంలో కానీ ఇవన్నీ అప్పుడు ఎవరు లేకండి, వాకిలు లేకండి.
ఉండ్రి అప్పుడు పూజారి ఉండే, కానీ తక్కువ.
మేము ఆడుకొని లోపల లోపల ఆడుకునేవాళ్ళం.
పూజారి వస్తున్న ఎప్పుడోసారి ఒక ఐదు నిమిషాలు ఒక చెంబుతో నీళ్ళు పోసి పోయేవాడు అప్పట్లో.
అదే అదే
మేము వచ్చినాకనే ఈ క్షేత్రం డెవలప్ అయింది.
పిక్నిక్ కానీ వచ్చాము. నీళ్ళు కూడా బావిలో స్వామి బల కింద కనపడే వస్తువులు కనపడేవి.
ఇప్పుడు కూడా ఉన్నాయి కదా, బాగున్నాయి.
అసలుకి అంత బాగుంది స్వచ్ఛత.
ఇప్పుడు నీట్గా ఉన్నాయి, చల్లగా ఉంటాయి. రైట్ అయినా ఓకే.
సరే స్వామి, పోయేస్తాం అక్క.
నీళ్ళు.